వనకాలి, వనకాల వద్దా? ఎందుకంటే ఇక్కడ వచ్చేది ఒక కోటి రూపాయలు, అంత చిన్న విషయం ఏం కాదు. నెలంతా పనిచేస్తే బట్టల షాపులలో పనిచేసే వాళ్ళని అడగండి, మీరు చెప్తారు, వాళ్ళు వాళ్ళ బాధలు చెప్తారు. వాళ్ళు ఏం చేయాలంటే పన్నెండు గంటలు నిలబడాలి సార్. ఎన్ని గంటలు నిలబడాలండి? పన్నెండు గంటలు నిలబడాలి. ఎంత ఇబ్బంది సార్ అది. ఎంత అది జాబా శిక్షణ? శిక్షణే అది, జాబ్ కాదు అది. వాడు ఇచ్చే పదివేలకు పదిహేను వేల రూపాయలకు ఇక్కడ చూడండి, ఒక రోజంతా హ్యాపీగా మనం బండి మీద తిరుగుతూ ఒక వెహికల్ అమ్మించినాం అనుకోండి, ఐదు వేలు వచ్చింది సార్. నెలంతా కష్టపడి ఒక పది వెహికల్స్ అమ్మించినా కూడా ఎంత వస్తుంది సార్? యాభై వేల రూపాయలు ఏమైనా చిన్న ఇన్కమా సార్? మన ఇంటికాడ మనం ఉండి దుబాయ్ పోయి పనిచేసినా ముప్పై వేలే వస్తాయండి నెలంతా పనిచేస్తే. అక్కడ వెయ్యి అని ఇస్తారు సార్, ఆ వెయ్యి అంటే ఇక్కడ ముప్పై వేలు అన్నట్టు. బట్ ఇక్కడ మన ఇంటికాడ మనం ఉండి ఒక నెలంతా ఒక పది పనులు అమ్మించినా కూడా ఒక ఐదు యాభై వేల రూపాయలు అంటే ఒక సూపర్ ఇన్కమ్, ఎస్ are no? కాబట్టి మిత్రులారా, ఎవ్రీ పర్సన్ కూడా దీని గురించి, వెహికల్స్ గురించి ఫస్ట్ ఈ బిజినెస్ ముందుకెళ్ళాలంటే మీరు ఏం చేయాలంటే మూడు ఉంటాయండి ఇక్కడ. ఫస్ట్ ఏంటంటే మీరు బండి కొనుక్కోవాలి. ఎవరు బండి కొనుక్కోవాలి సార్? ఈ బిజినెస్లో కోటి రూపాయలు సంపాదించాలని మీకు కోరుకుంటే ఫస్ట్ మీ చేతిలో ఒక కొత్త బండి ఏడిఎంఎస్ వెహికల్ ఉండాలి. అది లోన్లో కొనుక్కుంటారా, క్యాష్ పెట్టి కొనుక్కుంటారా, ఏ విధంగా కొనుక్కుంటారా అనేది మీ ఇష్టం. రెండోది వచ్చేసి ఒక ఇద్దరు వ్యక్తులకు బండ్లు కొనియాలి. ఎంతమంది కొనియాలి సార్? ఒక ఇద్దరు వ్యక్తులకు రెండు బండ్లు కొనియాలి. మూడోది వచ్చేసి పాస్పోర్ట్ తీసుకోవాలి. పాస్పోర్ట్ తీసుకోవాలి, నిజమే ఇది. ఎందుకంటే బిజినెస్ చేస్తే నేను వేరే దేశం కూడా తీసుకోపోతుంది, అంత ఈజీ ఏం కాదు. తీసుకోవాలా వద్దా? మూడు పనులు తీసుకోవాలి. ఎవరెవరు చేస్తారు?